ఆంధ్రలో స్కూల్కి వెళ్లే పిల్లలకి పదిహేను వేల రూపాయలు ఇస్తుంటే యానంలో కేవలం ఏడు వందల యాభై రూపాయలు స్కాలర్షిప్ ఇస్తూ స్కూల్ పిల్లల్ని తల్లిదండ్రులు గత వారం పది రోజుల నుండి income certificate, residential certificate, caste certificate కోసం ఇబ్బంది పెట్టడం తగదని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్థాని ధినేష్ అన్నారు. ఈ మేరకు వాటికి సంబంధించిన అంశాలపై వివరించారు. ఆంధ్రలో స్కూల్కి వెళ్లే పిల్లలకి పదిహేను వేల రూపాయలు ఇస్తుంటే యానంలో కేవలం ఏడు వందల యాభై రూపాయలు స్కాలర్షిప్ ఇస్తూ స్కూల్ పిల్లల్ని తల్లిదండ్రులు గత వారం పది రోజుల నుండి income certificate, residential certificate, caste certificate కోసం ఇబ్బంది పెట్టడం తగదని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్థాని ధినేష్ అన్నారు. ఈ మేరకు వాటికి సంబంధించిన అంశాలపై వివరించారు.
రోజు ఇక్కడ మనం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ విఆర్ ఇక్కడ విఆర్ ఆఫీస్కి వచ్చాం. ఈ రోజు కేవలం ఏదైతే స్కాలర్షిప్ ఇస్తున్నారో ఏడు వందల యాభై రూపాయలు స్కాలర్షిప్ ఇస్తున్నారు. ఏడు వందల యాభై రూపాయల స్కాలర్షిప్ కోసం ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు చాలా పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు పని మానుకుని వచ్చేస్తే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు నష్టపోతున్నారు. నిజంగా ఆంధ్రాలో చూసినట్లయితే ఇంత ప్రాబ్లం లేకుండా ఏమీ లేకుండా వాళ్ళు ఇస్తున్నారు కదా. ఈ రోజు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అంటున్నారు. ఒక ప్రతి ఎవ్రీ మంత్ మూడు వేలు ఐదు వేలు పెన్షన్ ఇస్తున్నారు కదా. వాళ్ళకే ఒకసారి అప్లికేషన్ పెడితే లైఫ్ లాంగ్ ఇస్తున్నారు కదా. మరి స్కూల్ పిల్లలకి ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? ప్రతి ఎవ్రీ ఇయర్ మీరు ఇచ్చేది కేవలం నెలకు అరవై రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం కోసం వాళ్ళ తల్లిదండ్రులు ఇంత ఇబ్బంది పెడుతున్నారంటే ఇదొక ప్రభుత్వం తీసుకునే నిర్ణయమా? ప్రభుత్వం ఇలా నిర్ణయం, మీరు ఇచ్చే ఏడు వందల యాభై రూపాయల కోసం ఇంతమంది తల్లిదండ్రులు ఇంతమంది స్టూడెంట్స్ ని ఇబ్బంది పెట్టడం అనేది, ఇంతమంది పబ్లిక్ అందరిని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు వాస్తవం? ఎందుకు ఇంతమంది పబ్లిక్ ని ఇబ్బంది పెడుతున్నారు అనేది ఒకసారి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నిజంగా చూసినట్లయితే ఎవరో ఒక అమ్మాయి, ఒక నిమిషం అమ్మ, దీంట్లో చూసినట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ లేదంట. ఇన్కమ్ సర్టిఫికేట్ వాళ్ళు వెళ్ళగా సెటిల్ అయితే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవుతారు, కానీ ఈ గవర్నమెంట్ స్కూల్ ఎందుకు చదువుతారు? మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు మీరు. నిజంగా కనుక వాళ్ళు వెల్ సెటిల్ అయితే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవుతారు కదా, వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ ఎందుకు అడుగుతున్నారు? అసలు మినిమం సెన్స్ ఆఫ్ మైండ్ పనిచేస్తుందా లేదో తెలియదు గవర్నమెంట్ కి. అసలు ఎంతమంది పబ్లిక్ బాధపడుతున్నారు మీరు ఆంధ్రాలో. అసలు అసలు నిజం చెప్పాలంటే ఒక స్కూల్లో హెచ్ఎం గానీ ప్రిన్సిపల్ గానీ వాళ్ళు డిసైడ్ చేయాలి. కాలం ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళు డిసైడ్ చేయాలి. ఇలా ఇంతమందిని ఇలా ఏడిపించకూడదు. ఇలా మీరు ఆర్ఏ ఆఫీసులు పెట్టో లేకపోతే ఆఫీసులు పెట్టో ఇన్ని ఇన్ని రోజులు ఏడిపించకూడదు జనాల్ని. అసలు ఎలా ఏడిపించారో చెప్పండి ఒకసారి. ఒకసారి మీరు ఇచ్చే ఏడు మీరు ఇచ్చే ఏడు వందల యాభై రూపాయల కోసం అని చెప్పి ఇంతమందిని బాధ పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు అనేది దీన్ని దీన్ని వాస్తవం అంటారు చెప్పండి ఒకసారి. ఒక పెన్షన్ ఒకసారి అప్లికేషన్ పెడితే మీరు ఓవరాల్ ఇచ్చేస్తున్నారే, మరి ఇంతమందిని పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నారా? దయచేసి దీనిపై ప్రభుత్వం మనసు ఒకసారి సిక్స్త్ క్లాస్ లోనో ఫస్ట్ క్లాస్ లోనో ఒకసారి అప్లై చేస్తే ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ వెళ్ళే వరకు కూడా పెన్షన్ ఏదైతే స్కాలర్షిప్ ఇస్తున్నారో దాన్ని ఆపకుండా ఇచ్చే పరిస్థితి గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి. ప్రతి నెల మీరు ఇచ్చే ఏడు వందల యాభై రూపాయల కోసం ఇంతమంది పబ్లిక్ ని బాధ పెట్టడం అనేది కరెక్ట్ కాదని దీనిపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకుని ఇలాంటి ఇబ్బందులు పెట్టకుండా మీరు ఇచ్చే ఏడు వందల యాభై రూపాయల కోసం తల్లిదండ్రులు ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని దీన్ని నిర్ణయాలు మార్చుకుని ఏదైతే స్కూల్లో ఉంటున్నారో వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లే, వాళ్ళందరూ పేదోళ్ళే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి. బయట చూడండి పదిహేను వేలు పదమూడు వేలు ఇస్తున్నారు, వాళ్ళకి ఏమి ఇలాంటి ఆఫీసులో తిరగట్లేదే.
డైరెక్ట్ గా వాళ్ళు అడుగుతున్నది వాళ్ళు వాళ్ళు టీసీలు అయ్యి చూసి ఇచ్చేస్తున్నారు. మరి మీకేంటి ఇన్ని రూల్స్ ఇచ్చి మీరు ఏడు వందల యాభై రూపాయల కోసం? ఇది తగదని కాదు. దీన్ని మరి ఖచ్చితంగా ప్రభుత్వం వెనక తీసుకుని పబ్లిక్ ని ఇబ్బంది పెట్టకుండా మీరు మీరు దీని మీద ఎప్పుడు కూడా ప్రజలు ఎప్పుడు ఏదైతే స్టూడెంట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు వెళ్తారో వన్స్ ఒకసారి అప్లై చేస్తే వాళ్ళు టెన్త్ క్లాస్ కాదు డిగ్రీ వరకు ఏదైతే స్కాలర్షిప్ వస్తుందో ఇవ్వాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ నుంచి విశాఖ పార్టీ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీని మీద మేము ఫైట్ చేస్తాం, కంప్లైంట్ కూడా ఇస్తామని చెప్పేసి ఫైటే చేద్దాం. ఇలా చెప్తే అందరూ స్కాలర్షిప్ ఏనండి.
ఆ కాలేజీ
ఒకసారి ఒకసారి పెన్షన్ పెట్టుకునే వాళ్ళకి ఒకసారి ఇస్తున్నంటే జీవితాంతం వాళ్ళకి ఇస్తున్నారు. అట్లీస్ట్ ఒక సిక్స్త్ క్లాస్ అబ్బాయి టెన్త్ క్లాస్ వరకు ఇంత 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 మందిని ఎన్ని ఫ్యామిలీని ఏడిపిస్తున్నారంటే ఇంత ఎలా తిప్పించుకుంటున్నారంటే గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం తప్పు.
సంవత్సరం సంవత్సరం తిరగడం
పక్కనున్న పదిహేను వేలు ఇచ్చే వాళ్ళు కూడా ఇంత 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 పెట్టట్లేదు. వాళ్ళు ఇచ్చే కేవలం ఏడు వందల యాభై రూపాయలకి ఇంతమంది పబ్లిక్ ని బాధ పెడుతున్నారంటే చాలా దారుణం ఇది నిజంగా.
అవి పడి పడుతున్నాయండి, లేకపోతే పడట్లేదు కూడా.
ప్రభుత్వం
చాలా మంది ప్రతి సంవత్సరం పెడుతున్నాం కానీ పడట్లేదు డబ్బులు కూడా.
తిరగడం తిరగడం ఇదే కాన్సెప్ట్ మళ్ళీ సంవత్సరం సంవత్సరం రన్నింగ్ అవ్వకుండా రెండు మూడు రోజులు
అసలు ఇలా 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 రెన్యూల్ లేకుండా ఒక్కసారి పెట్టుకుంటే ఆ స్టూడెంట్ చదివేంత వరకు స్కాలర్షిప్ వస్తే ఆ దాని మీద బేస్ చేసి ఇచ్చేయాలి.
ఇచ్చేయాలి.
దీనికి మళ్ళీ ఇన్కమ్ సర్టిఫికేట్ లా ఇన్కమ్ సర్టిఫికేట్ గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళందరూ కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ ఎందుకు?
మూడు రోజులు తిరిగినా కానీ
ఇన్కమ్ క్యాస్ట్ పెళ్ళి
అంత వెల్ సెటిల్ అయితే ప్రైవేట్ స్కూల్లోకి వెళ్తారు కదా.
మూడు రోజులు తిరిగినా మళ్ళీ పని మూడు రోజులు మూడు రోజులు శుక్రవారం నుంచి
మూడు రోజులు నాలుగు రోజులు.
ఏడు వందల యాభై రూపాయల స్కాలర్షిప్ కోసం ఎవ్రీ ఇయర్ పబ్లిక్ ఇదే బాధపడుతున్నారు.
మూడు రోజులు పడుతుందండి మినిమం ఈ పని.
ఈ రోజు ఒకప్పుడు యానంలో పదిహేను వేలు ఇరవై వేలు ఉంటున్నప్పుడు విఆర్ఓలు ఇద్దరు ముగ్గురు ఉండేవారు. ఈ రోజు జన ఈ రోజు జనాభా ఓటర్లు నలభై వేలు అయితే జనాభా డెబ్బై వేలకి వెళ్ళింది. మరి డెబ్బై వేలు వెళ్తున్నప్పుడు విఆర్ఓలు అయినా సరే ఇంపోర్ట్ అయినా సరే ఎల్డీసీలు యూడీసీలు పెంచాల్సిన బాధ్యత గవర్నమెంట్ కు ఉందా లేదా? జనాభా పెరుగుతున్నప్పుడు అధికారులు కూడా పెంచగలగాలి. అలా పెంచగలుగుతుంటేనే ఈ రెస్టారెంట్ ఇబ్బంది ఉండదు. మళ్ళీ ఇంకొకసారి తెలియజేస్తున్నాం, ఏదైతే స్కాలర్షిప్ కోసం ఉందో ఇలా ఈ ప్రజల్ని ఈ అడ్మినిస్ట్రేటర్ తప్పు పట్టకుండా ఒకసారి అప్లై చేసుకుంటే కంటిన్యూ వచ్చేలాగా చేయమని చెప్పి ప్రభుత్వానికి మేము లెటర్ పూర్వకంగా కూడా ఇస్తాం. ఇప్పుడు.